వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయానికి ప్రాధాన్యం తగ్గుతుంది. రైతులకు గుర్తింపు ఉండడం లేదు. అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి ఆరుగాలం శ్రమించి పంట పండించిన గిట్టుబాటు ధరలు లేక, అప్పులు చెల్లించలేక రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. పాత తరం తప్ప యువతరం ఎవరూ వ్యవసాయంపైన, వ్యవసాయ విద్యపైన ఆసక్తి చూపని పరిస్థితి. కానీ కొంతమంది ఆధునిక యువత వ్యవసాయంపై మక్కువతో వ్యవసాయ విద్యను అభ్యసిస్తూ నూతన ఆవిష్కరణలు చేస్తున్నారు. వాటి సత్ఫలితాలను రైతులకు వివరించి పంట దిగుబడి, గిట్టుబాటు ధరలు పొందేలా రైతులకు అవగాహన కల్పిస్తున్నారు మేరీ స్టెల్లా కళాశాల విద్యార్థినులు.
రైతులు ఆరుగాలం శ్రమించి పంటలు పండిస్తేనే మనం కడుపు నిండా తినగలుగుతున్నాం. రైతులు ఎంతో శ్రమ కోర్చి పంటలు పండించినా భూసారం తగ్గిపోవడం, ఎరువులు, చీడపీడలు ఇలా వివిధ కారణాలతో సరిగా పంట దిగుబడి రాని పరిస్థితి నెలకొంటోంది. వచ్చిన పంటలకు సరైన గిట్టుబాటు ధరలు లేక రైతులు నష్టపోతున్నారు. వ్యవసాయంలో అనేక నూతన ఆవిష్కరణలు, వ్యవసాయ పద్ధతులు, సేంద్రియ, ప్రకృతి వ్యవసాయం, సమీకృత వ్యవసాయ విధానం ఉన్నా వాటిపైన సరైన అవగాహన లేక పాత పద్ధతులనే పాటిస్తూ నష్టపోవాల్సి వస్తోంది. వ్యవసాయంలో నూతన ఆవిష్కరణలు, సమీకృత వ్యవసాయ విధానంపై రైతులకు ప్రయోగాత్మకంగా అవగాహన కలిగించేలా నగరంలోని మారిస్ స్టెల్లా కళాశాల వ్యవసాయ క్షేత్రంలో కార్యశాలను నిర్వహించారు. స్టెల్లా కళాశాల correspondent doctor sister Leena Quadros, incharge principal sister Rekha ప్రారంభించారు.
The Department of Agriculture and Rural Development of Maris Stella College is in collaboration with the FPO is organizing one-day training program for the local farmers to provide them skills and knowledge on integrated farming system, mixed farming. I congratulate Dr. P. Lakshman Swami, the program coordinator and the HOD of the department, and Mr. K. Manoj Kumar Reddy, the program secretary, and all the faculty of the department for taking this initiative to provide knowledge to the local farmers on integrated farming system.
సన్నకారు రైతులకు కూడా లబ్ధి చేకూర్చే విధంగా ఈ సమీకృత వ్యవసాయ విధానం ఉంటుంది. వరితో పాటు కొరమీను చేప పిల్లలను అజొల్లా సాగు చేస్తున్నారు. దీని ద్వారా భూమి పరిపూర్ణత, సాఫల్యత సరిగా ఉంటుంది. ఎక్కువ దిగుబడి వస్తుంది. ఒక పంట పోయినా కూడా మిగిలిన వాటి ద్వారా కూడా లాభాలు వస్తాయి. వరి పంట 4 నెలల్లో చేతికొస్తుంది. చేపలు కూడా 3 నెలల్లో పెరుగుతాయి. పంట చేతికొచ్చేలోపు చేపలను విక్రయించడం ద్వారా ఆదాయాన్ని పొందవచ్చు. అటు పంట దిగుబడి బాగుంటుంది, గిట్టుబాటు ధర లభిస్తోంది. ఇటు చేపల సాగు ద్వారా కూడా ఆదాయం లభిస్తోంది. పొలంలో నీరు తగ్గినా కూడా బురద, తేమతో కొరమీను చేపలు బతకగలవు.
సన్నకారు రైతులకు కూడా బెనిఫిట్ అయ్యేలాగా ఉంటుందన్నమాట ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అంటే.
సమగ్ర వ్యవసాయం అంటారు దీన్ని, సమగ్ర వ్యవసాయ వ్యవస్థ అని. అంటే ఇప్పుడు మేము స్టార్ట్ చేయించింది మా పిల్లలతో ఏంటంటే రైస్తో పాటు, అంటే వరితో పాటు చేపలని ఇంకా అజోల్లా కల్టివేషన్ కూడా చేస్తున్నాము. సో దీని ద్వారా ఏంటంటే సాయిల్ ఫర్టిలిటీ అంటే నేల యొక్క పరిపూర్ణత అనే సాఫల్యత అనేది సరిగ్గా ఉంటుంది. ఇంకా ముందు మళ్ళీ పెంచాలి అనుకుంటే ఫర్దర్ జనరేషన్స్కి కూడా సరిగ్గా ఉంటుంది అనమాట. ఇంకా సాయిల్ నీట్గా ఉండడం వల్ల మళ్ళీ ఎక్కువ దిగుబడి వస్తుంది, మళ్ళీ సన్నకారు రైతులకి ఎక్కువ లాభాలు ఎలా వస్తాయంటే ఒక క్రాప్, ఒక పంట ఒకవేళ పోయినా కూడా మిగతా దాని ద్వారా కూడా లాభాలు వచ్చేలాగా ఉండొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడైతే మేము చేపల పెంపకం ఇంకా పౌల్ట్రీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. తొందరలో కోళ్ళు కానీ లేదా ర్యాబిట్స్ కానీ ఇలా డెవలప్ చేయాలనుకుంటున్నాం. మా పిల్లలతో స్టార్ట్ చేపిస్తున్నాం మారిస్ స్టెల్లా స్టూడెంట్స్తో.
పొలంలో చేప పిల్లలు ఉండటం వల్ల వరి మధ్యలో కలుపు మొక్కలు రావు. చిన్న కలుపు మొక్కలను, పాకుడును చేపలు తినేస్తాయి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టలేని చిన్న సన్నకారు రైతులు ఈ సమీకృత లేదా మిశ్రమ వ్యవసాయం ద్వారా ఒకేసారి దిగుబడి పెరగటమే కాకుండా ఆదాయం కూడా అధిక మొత్తంలో పొందవచ్చు. అందుకోసమే వరితో పాటు చేపలు సాగు చేయడం అనే మిశ్రమ సాగు పద్ధతిని తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి పొందేలా విజయవాడ చుట్టుపక్కల రైతులను పిలిపించి ఈ కార్యశాలను ఏర్పాటు చేసినట్లు వ్యవసాయం మరియు గ్రామీణాభివృద్ధి శాఖ అధిపతి డాక్టర్ లక్ష్మణస్వామి తెలియజేశారు.
ఈరోజు సమీకృత వ్యవసాయం మీద వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రాం రైతులకు ఇవ్వటం జరిగింది. రైతులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి కాలేజీ స్టూడెంట్స్ని first year, second year, third year స్టూడెంట్స్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళకి వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రాం మా ఫ్యాకల్టీసు, మా స్టూడెంట్సు ఆర్గనైజేషన్లో వాళ్ళకి డిజిటల్ బోర్డు టీచింగ్తో పాటు ఈ వర్క్షాపు అంటే రియల్ ఎక్స్పోజర్ కూడా మేము అరేంజ్ చేసాం ఈ సమీకృత వ్యవసాయం మీద. ఈ వ్యవసాయం యొక్క ప్రత్యేకత ఏంటంటే సాధారణమైనటువంటి వ్యవసాయంలో ఒక రైతుకి ఎకరానికి 30,000 మాత్రమే లాభం పొందగలుగుతాడు. ఏ వెరైటీస్ వేసినా కానీ ఎన్ని క్వింటాలు అంటే 30 క్వింటాలు వచ్చినా కానీ 30,000 కన్నా ఎక్కువగా రాదు. 20,000 50,000 వస్తే 10, 20,000 ఖర్చు అయిపోతుంది. అంటే ఇది సేంద్రీయ వ్యవసాయంతో పాటు సమీకృత వ్యవసాయంలో లైవ్ స్టాక్స్ ప్రొడక్షన్ యూనిట్ అనమాట. అంటే దీంట్లో కూడా ఫిష్ కల్టివేషన్తో పాటు పక్కన కూడా షెడ్ మేము ప్లాన్ చేసుకున్నాం, పౌల్ట్రీ. వీటికి ఫీడు, వీటన్నిటికీ ఏంటంటే వ్యవసాయం నుంచే ఫీడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఫిష్కి కావాల్సినటువంటి ఫీడు వ్యవసాయం ప్యాడీ నుంచి అజోలా వేసాము. దాంతోపాటు ఈ ఫీకల్ మ్యాటర్ వచ్చినటువంటిది సాయిల్లో కూడా మంచి సారవంతంగా డెవలప్ అవుతూ ఉంటుంది ఫిష్ నుంచి వచ్చినటువంటి వేస్ట్ వల్ల. ఇలాగా రెండు బెనిఫిషియల్ పొందుకుంటూ మంచి సైజు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఫిష్ నుంచి. అలాగే ప్యాడీలో కూడా మంచి ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనల్గా రైతు ఇలాగా సమీకృత వ్యవసాయం చేయటం వల్ల 2 లక్షల నుంచి 2,50,000 రూపాయలు లాభం పొందగలుగుతున్నాడు.
కంప్యూటర్ యుగంలో అందరూ IT software కోర్సులు, ఉద్యోగాల్ని పరుగులు పెడుతున్న తరుణంలో వ్యవసాయంపై ఆసక్తితోనే ఈ కోర్సులో చేరామని విద్యార్థులు చెబుతున్నారు. వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన అనేక మంది విద్యార్థినులు తాము నేర్చుకుంటున్న నూతన విధానాలు, సాగు పద్ధతులు, ఆవిష్కరణలను తమ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు తెలిసిన వారికి అవగాహన కల్పిస్తూ వ్యవసాయ సాగు పద్ధతుల్లో మార్పులు తీసుకొచ్చి మంచి దిగుబడులు పొందేలా తమ వంతు సహకారాన్ని అందిస్తున్నట్లు చెప్పారు. సమీకృత వ్యవసాయ విధానం అంతర్ పంటల వల్ల దిగుబడితో పాటు స్వల్పకాలంలో పంట చేతికొస్తుందని తెలియజేశారు.
మేము అగ్రికల్చర్కి వచ్చింది ఇంట్రెస్ట్ మీద, అట్లానే ఫార్మర్స్కి ఎట్లాగే హెల్ప్ చేద్దామనే కొత్త ఆలోచనలన్నీ నేర్చుకొని వాళ్ళకి హెల్ప్ చేయడం కోసమే వచ్చాము. ఇక్కడ మేము ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ అనేది చేస్తున్నాం. దీనివల్ల ఇటు రైస్ ప్లాంట్స్ అట్లనే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ అనేది ఫిషెస్ వేసాం మేము. ఈ ఫిషెస్ రైస్ ఒకదానికొకటి హెల్ప్ చేసుకొని, ఇప్పుడు ఫిషెస్ అనేవి మనకి ఇందులో ఉండే బ్యాక్టీరియా మొత్తం తింటాయి. అజోల్లా అదంతా తిని ప్లాంట్స్కి ఏవైతే న్యూట్రియన్స్ కావాలో అవి వస్తాయి. ప్లాంట్స్ అనేవి ఈ ఫిషెస్కి కావాల్సిన న్యూట్రియన్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాయి. అట్లా ఒకటి దానికొకటి బెనిఫిట్ చేసుకొని మనకి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ అనేది ఇట్లా చేస్తాము.
ఫార్మర్స్ అక్కడ ఫెర్టిలైజర్స్ అవి యూజ్ చేస్తారు. ఇక్కడ ఆర్గానిక్గా మేము యూజ్ చేస్తాం. ఇలా ఖర్చు ఏమి ఉండదు మాకైతే. ఆర్గానిక్గా పెంచుతాం కాబట్టి మాకు ఖర్చు అనేది ఉండదు. ఫార్మర్స్ ఏంటంటే ఫెర్టిలైజర్స్ ఇవన్నీ యూజ్ చేస్తారు కాబట్టి వారికి ఖర్చు ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళకి ఖర్చు వల్ల వాళ్ళకి ఇన్కమ్ అనేది తక్కువగా వస్తుంది. మాకు అలా ఏమి ఉండదు. ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా మేము చేస్తాం.
మా డాడీకి దాదాపు ఒక 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండిద్ది. నేను డిఫరెన్స్ ఏం చూశానంటే వాళ్ళు చాలా ఫెర్టిలైజర్స్ యూస్ చేస్తారు. మేమేంటంటే ప్యూర్ ఆర్గానిక్ యూస్ చేస్తాం. లైక్ వర్మి కంపోస్ట్, జీవామృతం, పంచామృతం ఇలాంటివి యూస్ చేస్తాం.
ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఫస్ట్ ఆర్గానిక్ ఫామ్లో మేము అన్ని పంటలను పండిస్తాము. మెయిన్ ఇక్కడ ఇంటిగ్రేట్ ఫార్మింగ్ చేస్తాము. అంటే ఇప్పుడు ఒక చిన్న ఫార్మర్స్కి ఈల్డ్ అనేది తొందరగా, ఒక ప్యాడీ వేసాము, అది 4 మంత్స్లో వస్తుంది. అంతకన్నా ముందు మేము ఫిషెస్ వేసాము కాబట్టి అది 3 మంత్స్లో వస్తుంది కాబట్టి వాళ్ళకి ప్రాఫిట్ అనేది ఉంటుంది. అంటే లాస్ అనేది ఎక్కడ ఒకవేళ ప్యాడీలో వచ్చినా కానీ ఇక్కడ ఫిషెస్ ద్వారా కవర్ అయిద్ది. అలా మేము ఆర్గానిక్గా అంటే వితౌట్ ఎనీ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా చేస్తాము. కాబట్టి ఫార్మర్స్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల, ఇంటిగ్రేట్ ఫార్మింగ్ చేయటం వల్ల.
బేసికల్లీ నేను ఈ కోర్స్ చూస్ చేసుకుంది ఏంటంటే లైక్ ప్లాంట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండబట్టే. సో అంటే అవి లైక్ డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ అవి ఎలా మనం గ్రో చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది తెలుసుకుందామని నేను మెయిన్లీ చూస్ చేసుకున్నాను అనమాట. ఇందులో ఏంటంటే నాకు ఇప్పుడు మా పేరెంట్స్ కూడా ఫార్మరే.
ఇక్కడికి వచ్చాక ఏంటి అంటే నాకు అంతకుముందు ఫీల్డ్స్ గురించి, అగ్రికల్చర్ గురించి అసలు ఏం తెలీదు. బట్ ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఒక ఈ 2 ఇయర్స్లోనే చాలా నేర్చుకున్నాను. లైక్ ఇప్పుడు ఫర్ సపోజ్ ప్యాడీ ఉంటే దాన్ని ఎలా చేయాలి, పడ్లింగ్ ఎలా చేయాలి, అండ్ క్రాప్స్కి డిసీజెస్ వస్తే దాన్ని ఎలా ఇచ్చేయాలి, అండ్ దాన్ని డిసీజెస్ని ఎలా కంట్రోల్ చేయాలి.
అగ్రికల్చర్ ఇలా ఇది ప్యాడీ అనేది లేకపోతే మనకి లైఫే లేదు. రైతు లేకపోతే నిజంగా లైఫే లేదు. My father also farmer. So అందుకే నాకు అగ్రికల్చర్ బాగా ఇంట్రెస్ట్ అనిపించింది. నేను కూడా ఇది డెవలప్ చేసి మాకెళ్ళి కూడా ఇంకా ఫార్మర్స్కి అందరికీ చెప్పి, ఇంకా అగ్రికల్చర్ అంటే ఇలా ఉంటుంది, ఇప్పుడు ఇలా లేకపోతే రేపు పొద్దున మనం బతకడం కూడా చాలా కష్టం ఈ లైఫ్ లేకపోతే. సో నేచర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మాకు రూమ్స్ నాలుగు గోడల మధ్య చెప్పే లెసన్స్ కన్నా నేచర్ ఇక్కడ తీసుకొచ్చి మాకు చేపించేది మాకు చాలా బాగుంటుంది. మళ్ళీ బీటెక్ ఇది చేసే వాళ్ళందరికీ మైండ్ స్ట్రెస్గా ఉంటుంది, కానీ మాకు అలా ఉండదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.